ఏయ్, కాఫీ తగలెడతావా లేదే?
వస్తున్నానండి, వస్తున్నాను.
రా తొందరగా.
ఏమండి, ఎవరు లేరా కొట్టో?
ఆ లేరు, మొత్తం గోతాలు వేసుకొని పారిపో.
గోతాం మీరు ఇస్తారా, మేము తెచ్చుకోవాలా?
అదే మరి బాడీలో సాల్ట్ ఎక్కువ అవడం అంటే. పొద్దున్నే ఎదో బేరం.
ఏమండి కాఫీ?
ఎంతసేపే కాఫీ కలిపేది?
డికాషన్ దిగడానికి టైం పట్టిందండి.
డికాషన్ దిగలేదా, నిద్రమత్తు దిగలేదా?
అయ్యో అదేం మాట అండి.
ఏంటే వణుకుతున్నావు?
అబే అదేం లేదండి.
ఒళ్ళు బలిస్తే వణుకుడు ఎక్కువ వద్దంటారు. అది అక్కడ పెట్టి బయటికి వెళ్ళి బేరం చూడు.
కాఫీ తాగండి.
ఈ ఒంగుళ్ళు దూకులకేం తక్కువ లేదు. కట్నం తాలూకు డబ్బు పూర్తిగా ఇవ్వలేదని పెళ్ళైన 6 నెలలకే భార్యను తగలబెట్టి చంపిన భర్త. అన్నాయ్, నువ్వన్నాయ్ మగాడివంటే పెళ్ళైన 6 నెలలకే డెసిషన్ తీసుకున్నావు. నేను చూడు 6 ఏళ్ళైనా డెసిషన్ తీసుకోలేదు. హలో మేడం, లోపలికి పదా.
ఎందుకండి?
నీ మీద ఎఫెక్షన్ పెరిగి పద, లోపలికి పద. నిన్నేం తెమ్మని చెప్పానే, నువ్వేం తెచ్చావు?
కాఫీ తెమ్మని చెప్పారు, కాఫీయే తెచ్చాను.
అంటే మొగుడు కాఫీ తెమ్మంటే కాఫీ తెస్తావా?
అయ్యో ఇందులో తేడా ఏంటి?
తేడా తేడా, తప్పు చేసింది కాక తేడా ఏంటంటావంటే? ఒసేయ్, నిన్ను ఎంత పొగురు మొత్తనం, నీ దగ్గర అతి మంచితనం పనికిరాదే.
అయ్యో
ఏమే పతివ్రతలు అంటావు కదే, పతివ్రతల మొగుడు కాఫీ తెమ్మంటే కాఫీ తెస్తారా?
అది కాదండి,
ఏయ్, నేను ఇంకా కొట్టలేదు కదే.
కొట్టినట్టే ఉందండి.
నోర్మయ్, అసలు నేనేం తెమ్మన్నానే? అంత బ్యాడ్ స్మెల్ వస్తున్నా నా నోట్లోంచి. చెది, నేనేం తెమ్మన్నానే, నువ్వేం తెచ్చావు?
కాఫీ తెమ్మన్నారు, కాఫీ తెచ్చాను.
ఏం తేవాలి?
టీ తేవాలి.
అమ్మా, మొగుడు కాఫీ అడిగితే టీ తెస్తావా?
అయ్యో అయ్యో
టీ తెస్తావంటే టీ తెస్తావా?
వద్దండి, వద్దు.
నిన్ను పతివ్రత అంటావు కదే, పతివ్రతవి చంపేత్తనే. దెబ్బ తగిలిందా అమ్మా? లెదర్ బెల్ట్ కదా. అచ్చరే, ఇప్పటిదాకా నిన్నెందుకు కొట్టానో నిజం చెప్పు.
మా నాన్న కట్న డబ్బులు ఇవ్వలేదని
మరి బయట వాళ్ళకి ఏం చెప్తావు?
మీరు కాఫీ తెమ్మంటే నేను కాఫీ తెచ్చానని.
అలా చెప్పకూడదు కదా.
మీరు ఒకటి అడిగితే నేను ఇంకోటి ఇచ్చానని.
Very good. చూడు, వచ్చే నెలలో నన్న మీ నాన్న కట్నం డబ్బులు తేలేదనుకో, ఆ తర్వాత నిన్ను కొట్టను, చంపేస్తాను. డార్లింగ్ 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 డార్లింగ్, ఇందులో ఒక చీటీ తీవా?
ఎందుకండి?
ఆ చెవితే కానీ తీవా? ఆ పోమ్మా, నీకు అసలు మొగుడంటే గౌరవం లేకుండా పోతుంది.
అయ్యో, ఎంత మాట మాట్లాడారండి.
మరి తీయి. ఇలాగే. అయ్యా, కళ్ళకు గంతలు తాడు.
అంటే ఏమిటండి?
అంటే కళ్ళకు గంతలు కట్టి తాడాట ఆడుకోవడం అన్నమాట.
ఎలాగండి?
ఎలా అంటే
అయ్యి, ఇది బాగుందండి.
కొంచెం ఆగు, ఇంకా బ్రహ్మాండంగా ఉంటది.
నేను ఏం చెయ్యాలండి?
ఈ తాడు నీకెటు నుంచి వచ్చి తగులుతుందో చెప్పాలి, అప్పుడు నువ్వు గెలిచినట్టే. ఏయ్, తీయకూడదమ్మా, తాగుడు మూతలాట కదా, తీయకూడదు. చెప్పు, ఇప్పుడు నీకు ఎటు నుంచి వచ్చి తగులుతుందో చెప్పు. చెప్పు.
ఇటు నుంచి.
కాదు, ఇటు నుంచి. ఇప్పుడు చెప్పమ్మా, ఎటు నుంచో?
ఇటు నుంచి.
కాదు, ఇటు నుంచి. ఇప్పుడు చెప్పమ్మా, ఎటు నుంచో?
ఇప్పుడు ఇప్పుడు ఇటు నుంచి.
కాదు, ఇటు నుంచే, ఇటు నుంచే, ఇటు నుంచే, ఇటు నుంచే. తొందరగా మీ నాన్న డబ్బు తెచ్చివ్వలేదనుకో, నీ కళ్ళకు కట్టిన గుడ్డని నీ మొహం మీద కప్పిస్తా, నీ ఒంటి మీద పడ్డ తాడుని మెడకి బిగిస్తా. ఆగు. నువ్వు నేరుగా నీ పుట్టింటికి వెళ్ళు. డబ్బు మొత్తం వడ్డీతో సహా పట్రా. నువ్వు తిరిగి వస్తే గిస్తే కట్నం డబ్బుతోనే తిరిగి రావాలి. ఈ విషయం కాలనీలో ఎవరికీ తెలియకూడదు. నువ్వు త్వరగా వచ్చే గంగా, నువ్వు లేకుండా నేను ఉండలేను. నువ్వు ఊరెళ్ళిన వెంటనే దెబ్బలకు వెన్నపూస రాసుకోయే. ఎల్లే
అక్క, నువ్వేడవకు. బావకి డబ్బు పిచ్చి పట్టింది. ఆ పిచ్చిని ఎలా వదలకొట్టాలో నేను చూసుకుంటా. కొంతకాలం పాటు నువ్విక్కడే ఉండు, నీ పేరుతో నేనక్కడ ఉంటా. బావని ఎట్టా వంగ తీయాలో నాకు బాగా తెలుసు. నీ కాపురం చక్కదిద్దే బాధ్యత నాది. నువ్వు నిశ్చింతగా ఉండు. నేనెళ్ళి నీ ఇంట్లో ఈళేస్తా అంతే. బావ పాలు ఇరిగిపో.
ఆగు.
డబ్బు మూటతో వచ్చావా, ఉట్టి మూటతో వచ్చావా?
డబ్బులు విషయం రోడ్డు మీద ఎందుకండి, లోపలికి రండి, మాట్లాడుకుందాం. లోపలికి రండి.
డబ్బుల గురించి అడిగితే రోడ్డు మీద ఎందుకు అంటదేంటి? ఇంతకీ తెచ్చిందా లేదా చూద్దాం. మీ నాన్న డబ్బు గురించి ఏమన్నాడే?
ఏ డబ్బండి?
అంటే మళ్ళీ మొదలుకొచ్చావా? నిన్ను గొంతు పిసికి చంపేస్తానే. కట్నం బకాయ్
మా నాన్న ఇవ్వలేనని చెప్పమన్నారండి.
ఇవ్వ. ఎంత ధైర్యమే నీకు నీ బాబుకి. నిన్ను
ఇక్కడ ఉంది బెల్ట్, మీకెందుకు శ్రమ అని నేనే తీసుకొచ్చానండి.
ఏంటే ఓవర్ యాక్షన్ చేస్తున్నావు నిన్ను?
అమ్మా, ముట్టుకుంటే నాకు రియాక్షన్ వస్తుందండి.
రియాక్షనా? కూత కూడా తేడా వచ్చిందేంటి? ఏంటే కథ?
రాత్రి కలలో కాళికాదేవి వచ్చి నాకు వరం ఇచ్చిందండి.
ఏం వరం?
ఈలేస్తే 1000 ఏనుగుల బలం వస్తుందని చెప్పిందండి.
ఈలేస్తే బలమా? ఏదోసారి ఇవే సరదాగా ఆ ఫ్రెండ్లీకి వెయ్యకపోతే చంపేస్తా.
అయ్యో వద్దండి, అయ్యో వద్దండి, అయ్యో వద్దండి, వేస్తే మీరు చచ్చిపోతారండి.
పర్లేదు ఇవే.
అయ్యో వద్దండి, అయ్యో వద్దండి.
ఎయ్యి ఎయ్.
సరే, భర్తే నాకు ప్రత్యక్ష దైవం. ఏమండి, కొంచెం దూరంగా ఉండండి, సౌండ్ తట్టుకోలేరండి.
యా అబ్బా అంత సౌండా? ఎయ్ ఎయ్ పర్లేదు ఎయ్ ఎయ్యి.
కొంచెం కొంచెం.
అబ్బో ఇదేం కాళికాదేవి వరం రా బాబు, నడువిరిగిపోయింది అమ్మా.
నువ్వు సెటిల్ అయ్యేంత వరకు రోజు ఇలాగే ఈలేస్తా, నీ పాలు ఇరిగిపోతాయి.
పాలు ఇరిగిపోతాయా? మళ్ళీ కొత్త కోత.
పొద్దునే కొద్ది నువ్వే రెచ్చగొట్టావు, లేచిరా దెబ్బలకి వెన్నపూస రాస్తా బావా.
బావా ఇంకో కొత్త కోత.
కూతుర్ని చిత్రహింసలు పెడుతున్న అల్లుడిని సజీవ దహనం చేసిన అత్తామామలు.
అమ్మో
ఆరారారారారే.
పేపర్లో వచ్చే వార్తలు అంత పెద్దగా ఏం చదవకర్లా.
ఎంతగా చదవాలో నాకు తెలుసు. బేరం ఏదో వస్తుంది, నువ్వు అది చూసుకో.
ఏం కావాలి?
గుట్కాలున్నాయా?
ఉన్నాయి. ఎన్ని కావాలి?
ఓ 25.
25. ఏ మీకు వేరే షాప్ ఉందా?
నాది వేరే బిజినెస్లే.
ఏంటి అలా చూస్తున్నావు?
మధ్య పాపడితో మడత కాజాలా ఉన్నావని.
అవును, చాలా చోట్ల నా గురించి ఇదే టాకు. ఇందా ఇప్పుడే తెచ్చా 25.
డబ్బులు ఇవ్వాలా?
వద్దులే.
ఈసారి వచ్చినప్పుడు కాజా కొంటాలే. బాయ్, టాటా.
టాటా టాటా రిలయన్స్.
ఏంటి పరాయి ఆడదాన్ని చూడగానే కూత తేడా వచ్చింది?
అబ్బే సిస్టర్ ఫీలింగు.
అఛే, ఒక్కసారి లోపలికి వెళ్దాం రా.
నేను రానమ్మా, లోపలికి వస్తే నువ్వేలేస్తావు.
రాకపోతే ఇక్కడే వేస్తా, పబ్లిక్ షో అవుద్ది, పర్లేదా?
వద్దులే, లోపలే బెటరు.
అయితే పద పద పద.
వెళ్తున్నా.
ఇప్పుడు కాసేపు బ్రేక్.
ఇక ముందు ఎప్పుడైనా పరాయి ఆడదాన్ని చూసి చొంగ కార్చావనుకో, బుంగ పగిలిపోద్ది, పాలు ఇరిగిపోతాయి. వెళ్ళి బేరం చూసుకో, తర్వాత వెన్నపూస రాసుకోవచ్చు. వెళ్ళు వెళ్ళు. ఓయ్, ఇంతసేపు లోపల ఏం చేస్తున్నావు? నేను అడిగింది తెస్తావా లేదా?
తెస్తున్నా. తెచ్చే లోపల అరుస్తావే?
ఏంటి రీసౌండ్ వస్తోంది?
డాబా ఇల్లు కదా.
అంటే డాబా ఇల్లో పెంకుటిల్లో నువ్వు చెప్తే గాని నాకు తెలియదా? ముందు రెండు గుంజీలు తీ.
ఇదేం కొత్త పనిష్మెంట్?
ఆయ్ తీ. ఒకటి ఒకటి, నేను ఒకటి రెండు సార్లు అంట, ఎక్స్ట్రా వద్దు.
ఒకటి ఎన్నిసార్లు అంటావు? మరి రెండు ఎన్నిసార్లు అంటావు?
ఆచి తీ. ఎదురు మాట్లాడితే ఏమవుద్ది?
అమ్మో, నువ్వు ఏలేస్తావు, పాలు ఇరిగిపోతాయి.
ఈళేస్తే ఏమవుద్ది? ఇటీ. ఏంటిది?
మజ్జిగ. అమ్మా,
నేను మజ్జిగ తెమ్మంటే నువ్వు మజ్జిగ తెస్తావా?
ఇదేంటిది? మజ్జిగకి మజ్జిగ తేడా ఏంటి?
అమ్మో, తప్పు చేసింది కాక మళ్ళీ ఎదురు మాట్లాడుతున్నావా?
వామ్మో, అమ్మా మళ్ళీ కొడతావేంటి? ఇక నుంచి నువ్వు మజ్జిగ అడిగితే పాలు ఇస్తాలే. వద్దు.
నేను ఒకటి అడిగితే నువ్వు ఇంకోటి ఇస్తావా?
వామ్మో, అమ్మో, నేను ఏం మాట అయినా కొడుతున్నావు నువ్వు.
ఏయ్, నువ్వు మాట్లాడకపోతే కొట్టడం నాకు చేత కాదా?
ఓరి నాయనో, ఈ చేతులు నా పెళ్ళానివి కావు, ఈ బూతులు నా పెళ్ళానికి రావు, ఏదో తేడా ఉంది.
<laughs> తేడా ఏమీ లేదు, అన్ని బాగానే ఉన్నాయి. అక్క మొగుడా,
అక్క మొగుడా? మళ్ళీ ఇదేం కొత్త కొత్త?
కొత్త కూతేం కాదు, నేను నీ మరదల్ని.
మరదలవా? అంటే మంగవా?
యా,
అదేంటిది, నువ్వు చిన్నప్పుడే పారిపోయావని చెప్పారు?
తిరిగి వచ్చేసాను కదా.
అదే కదా, నేను అప్పుడే అనుకున్నాను నా పెళ్ళానికి ఇంత సీన్ ఎక్కడ ఉంది, దాన్ని రాని చెప్తాను.
అదిగా అదిగా అదిగా, నీకు ఇంకా బాడీలో సాల్ట్ తగ్గలేదు. ఒకసారి ఈలయినా
అమ్మ వద్దులే, మీ అక్కను పువ్వులో పెట్టి చూసుకుంటాను, పైసా అక్కర్లేదు.
మరి కట్నం.
నువ్వు ఊరెళ్ళి గంగను పంపించు, దిగులుగా ఉంది.
ఆహా, మామూలుగా అయితే ఆ పని చేసేదాన్ని, కానీ ఇప్పుడు కదల్లేని పరిస్థితి.
ఏ ఒట్టి మనిషి కదా?
అచితోత్రి బావ.